21 10వ నెల 2024 సంవత్సరంలో మరి కలెక్టర్ గారికి, ప్రజా పరిష్కార కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసాం దీనికి పింఛనీ కోసం. మరి అర్జీ నెంబరు 395 అర్జీ నెంబరు. అయితే ఆ రోజు నుంచి హెచ్ సెక్షన్కి వెళ్తున్నారు. వాళ్ళు తిరిగేటట్టు ఇప్పుడు దాకా అనేక సార్లు పలుమార్లు రఫర్ హెచ్ సెక్షన్ తిరిగినా సరే దీనికి ఈ రోజు కలెక్టర్ ఈ రోజు పింఛనీ ఇవ్వలేదు. అలాగే సచివాలయానికి కూడా వెళ్తున్నారు, దాని మీద కూడా ఎవరూ స్పందించలేదు. కలెక్టర్ గారికి మరి ఫిర్యాదు చేస్తేనే స్పందించట్లేదు. అలాగని చెప్పేసి మరి ఈ పింఛనీ కోసం అని చెప్పేసి మరి పీడీ గారికి రాశారు అదే తేదీలో. అయితే మరి పీడీ గారి దగ్గరికి వస్తే పీడీ గారు లేరు. మరి కంప్యూటర్ సెక్షన్లో కనుక్కుంటే ఇప్పుడు దాకా మరి పింఛన్లు రాలేదు, మరి పింఛన్లు ఏమైనా వస్తే వచ్చినప్పుడు పెడతామని చెప్పేసి అంటున్నారు. అయితే మేము చెప్పవలసింది ఏంటంటే మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను పెట్టి మరి 50 సంవత్సరాలకే మరి బీసీలకి, మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీ క్రిస్టియన్ ముస్లింలకి మరి 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తారని చెప్పేసి అన్నారు. మరి 9 నెలలు అయిపోతుంది. మరి ఇటువంటి మరి వృద్ధులు మరి కళ్ళు కనపడవు, షుగర్ తోటి బీపీలతోటి అనేకమైన అనారోగ్యాలతోటి మరి బాధపడుతున్నారు. మరి ఇటువంటి వాళ్ళకి మరి పింఛన్లు ఇస్తే ఆ పింఛన్ మీద వాళ్ళు మరి ఆ నెల నెల వాళ్ళ ఉపాధి చేసుకోవడానికి కుటుంబాన్ని పోషించుకోవడానికి బాగుంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా మరి ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి మేము మరి సూచించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజా పరిష్కార వేదిక అని చెప్పేసి కలెక్టర్ గారు సోమవారం సోమవారం పెడుతున్నారు. కానీ ఇటువంటి వాళ్ళు కాకినాడ జిల్లా నలుమూల గ్రామాల నుంచి, మండలాల నుంచి, మున్సిపాలిటీల నుంచి, మరి నియోజకవర్గాల నుంచి వస్తున్నారు, ఫిర్యాదులు చేసుకుంటున్నారు. కానీ ఈ ఫిర్యాదుల్ని చెత్తబుట్టలో పడేస్తున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మరి ఫిర్యాదు చేసి అప్పుడే 2004వ సంవత్సరంలో ఫిర్యాదు చేస్తే ఈ రోజుకి ఇంకా పింఛను వచ్చిందా రాలేదా అన్నది కూడా తెలియకుండా మరి అతను కాళ్ళు తిరిగేటట్టు మరి ఈయన కాళ్ళు అరిగిపోయేటట్టు తిరుగుతున్నారు తప్ప ఇక్కడ ప్రజా పరిష్కార సంస్థల్లో పరిష్కారం అవ్వట్లేదని చెప్పేసి మేము మరి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా సరే కాకినాడ జిల్లా కలెక్టర్ గారు స్పందించి, అలాగే పీడీ గారికి రాశారు కాబట్టి పీడీ గారు కూడా స్పందించి మరి ఇటువంటి వృద్ధులకి, ముసలోళ్ళకి కళ్ళు కనపడక అనేకమైన అనారోగ్యాలతో బాధపడుతూ మరి షుగరు బీపీలతో బాధపడుతున్నారు. ఇటువంటి వాళ్ళకి పింఛను ఇవ్వడంలో మరి చాలా మంచిది. మాట్లాడటం మేము కూడా దాని మీద మేము మంచిగానే చెప్పుకుంటాం ఈ ప్రభుత్వం గురించి. మరి ఇప్పటికైనా సరే పింఛను ఇవ్వాలని చెప్పేసి మేము కోరటం జరుగుతుంది. నా పేరు రాయుడు మోజేష్ బాబు, మరి కాకినాడ జిల్లా రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షుడు.